ఒక్క 2 మినిట్స్లో రెడీ అయిపోయి వచ్చేస్తాను. నైస్ నా వ్లాగ్ షూట్ చేస్తాను. చెప్పు సారీ ఎలా ఉంది? నైస్ నా? హలో అందరికీ, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో వీడియో ఏంటంటే, ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ డ్రెస్ కోసం మీకు చెప్పాలి. ఈ డ్రెస్ నాకు మా వదిన ప్రజెంట్ చేశారనమాట. సో తను ఇచ్చేటప్పుడు అన్నారు, నువ్వు ఏదైనా వ్లాగర్ వీడియో ఏదైనా చేసినప్పుడు ఈ డ్రెస్ వేసుకుని చెయ్యి అని చెప్పారనమాట. సో ఈ వీడియో షూట్ చేయడానికి కారణం అది. తను కూడా చూస్తే హ్యాపీ ఫీల్ అవుతారని. తన పేరు కూడా గీత, వదిన అవుతారు నాకు. సో ఈ వీడియో ద్వారా thanks చెప్పాలనుకుంటున్నాను అనమాట. Thank you so much వదిన ఫర్ the beautiful dress. నాకు భలే నచ్చింది ఈ డ్రెస్. చాలా రోజులు వేసుకోలేదు, అంటే వేసుకుంటే షూట్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. సో నాకు షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇన్ని రోజులు లేట్ అయింది. సారీ ఫర్ the delay వదిన, బట్ డ్రెస్ అయితే చాలా నచ్చింది. Thank you so much. And ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్న శారీ వచ్చి నేను ఆన్లైన్లో తీసుకున్నాను, I mean ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. అది కూడా ఇక్కడ మెన్షన్ పెడతాను నేను ఎంత తీసుకున్నానని చెప్పి. సో ఇది ప్యూర్ బ్లాక్ అండ్ పళ్ళు ఒక్కటే డిఫరెంట్గా వచ్చింది. అండ్ లెనిన్ శారీ అని చెప్పి ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, సో నేను అది తీసుకున్నాను. సో ఈ వీడియోలో మీకు ఏం చూపిద్దాం అనుకున్నానంటే, ఆ శారీకి బ్లౌజ్ అది నేను ఎలా తీసుకున్నాను, ఎలా సెలెక్ట్ చేసుకున్నాను, మీరు కూడా చూస్తారు, నచ్చిందా లేదో, ఇలా స్టిచ్ చేయించుకుంటే బాగుందో లేదో మీతో షేర్ చేసుకుంటే మీ ఒపీనియన్ కూడా చెప్తారు కదా కామెంట్స్లో. సో నేను ఒక నా కలెక్షన్ మీతో షేర్ చేసుకున్నట్లు ఉంటుందన్న ఉద్దేశంతో వీడియో స్టార్ట్ చేశాను. బట్ ఇది నిజానికి లాస్ట్ సండే తీసిన వీడియో అన్నమాట, మీకు చూపిద్దామని చెప్పి. ఆ సండే అయిపోయింది. అండ్ నెక్స్ట్ మళ్ళీ షూట్ చేద్దాము ఇంకొక రోజు అంటే, ఇది స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట. నేను వెళ్ళి ఆ బ్లౌజ్ అవి సెలెక్ట్ చేసుకుని అవి స్టిచ్చింగ్ ఇచ్చి వచ్చాను. నెక్స్ట్ డే ఇచ్చేస్తే కనుక మీకు అవంతా కలిపి ఒక వ్లాగ్ లాగా షూట్ చేసి పెడదాము బాగుంటుందని అనుకున్నాను. కానీ నిజానికి ఏమైందంటే నేను ఆ రోజు షూట్ చేసింది ఆ బ్లౌజ్ అవ్వలేదు. అక్కడైతే ఇచ్చాను కానీ బ్లౌజ్ అవ్వలేదు. సో ఆ రోజు డిలే అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే వచ్చి ఆ రోజు వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళది, నెక్స్ట్ డే వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళది మ్యారేజ్ డే, లావణ్య అనే అమ్మాయిది మ్యారేజ్ డే. సో అప్పుడు కూడా వీడియో షూట్ చేశాను, మీకు షార్ట్స్లో అయితే పెట్టాను కదా ఈ శారీతోనే, పర్పుల్ శారీతో. బట్ ఆ రోజు కూడా నాకు వ్లాగ్ అనేది కంటిన్యూషన్ అవ్వలేదు. సో అక్కడే డ్రాప్ అయిపోయింది. మీకు మీమ్స్లో వస్తుంది కదా, 1 year later, 1 month later అట్లా వస్తుంది కదా. సో అలాంటి మీమ్స్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. సో నాకు అక్కడ కూడా వ్లాగ్ అయిపోయింది. ఇంకెందుకులే అని చెప్పి వాళ్ళ సెలబ్రేషన్స్లో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి హ్యాపీగా ఎంజాయ్ చేసి ఆ వాళ్ళు కూడా డిలే అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే కాదు, ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేద్దాము, కంటిన్యూషన్ చేద్దాం దాన్ని అని చెప్పి స్టార్ట్ చేస్తే ఆ వాళ్ళు నాకు ఫంక్షన్ ఉందన్నమాట. సో ఫంక్షన్కి బ్లాక్ శారీ ఏం కట్టుకుంటామని చెప్పి వేరే శారీ కట్టుకుని అవలు కూడా అట్లీస్ట్ వీడియో షూట్ చేద్దామని చెప్పి చేశాను. బట్ అది గెట్ రెడీ విత్ మీ అయిపోయింది. మీకు ఆ షార్ట్లో 2-3 షార్ట్స్ వచ్చాయి కదా, సో అదనమాట. ఇంకా ఫైనల్లీ ఇవాళ చెయ్యాలి అని ఫిక్స్ అయ్యాను. సో చూద్దాం ఎంతవరకు వస్తుందా అని చెప్పి అందులోకి ఈరోజు చిట్టి వాళ్ళకి, I mean మా పాప వాళ్ళకి స్కూల్ సెలవు. అమ్మ బాగానే దొరికేవు ఇవాళ నాకు వ్లాగ్ అన్న షూట్ చేయి కాస్త అని చెప్పి. నిజానికి ఇవాళ కూడా ఖాళీ లేదు, బట్ వర్క్లో కొంచెం నాకు ఒక 2 అవర్స్ ఖాళీ దొరికింది, ఫైల్ అవుతుందన్నమాట. సో తొందర తొందరగా నేను వచ్చేసి సరే రా నాకు కొంచెం వీడియో షూట్ చేద్దు కానీ అని చెప్పి మా వాళ్ళతో కొంచెం మాట్లాడుకోవాలి నేను అని చెప్పి తన్ను బ్రతిమాలుకుని వీడియో షూట్ చేయమని చెప్పాను అనమాట. అయితే నిజానికి నాకు త్రోట్ పెయిన్ వచ్చిందనమాట, బాగా నొప్పిగా ఉంది గొంతంతా. సో దానికోసం టాబ్లెట్స్ వేసుకుంటే ఆ మత్తుకి ఎక్కువ నిద్రపోవటం వల్ల కళ్ళంతా వాచిపోయి మొహం అలా ఉంది. సో వాయిస్ కూడా వేరేగా ఉంది. సో మీకు మీరు అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. సో వీడియోలో అటు ఇటుగా ఏమన్నా ఉన్నా ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మీకు చెప్తున్నాను కదా, నాకు అస్సలు అవ్వదు, నాకు వీడియో తీసేవాళ్ళు ఉండరు, నాకు వర్క్ అండ్ ఇది రెండు కూడా నేను ఇది చేసుకోలేకపోతున్నాను అనమాట. సో ఏంటి చెప్పబోతున్నానంటే, నేను ఆ సారీ ఎలా అయితే స్టిచ్ చేయించుకున్నానో అది వచ్చింది, మీతో ఇవాళ అది షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా మీతో కొంచెం మాట్లాడాలి కూడా. సో శారీ అయితే ఇది. సో నేను ఇక్కడైతే డైరెక్ట్గానే మాట్లాడాలను, కానీ ఇంట్లో ఉండడం వల్ల డిస్టర్బెన్సెస్ వల్ల వాయిస్ క్లారిటీ లేదు. దట్టు నాకు మైక్ కూడా లేదు కదా, సో నాకు వాయిస్ క్లారిటీ లేదు. అందుకే మళ్ళీ ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. బట్ నేను మధ్య మధ్యలో మాట్లాడినవన్నీ ఫన్నీ ఫన్నీ అన్నీ ఉంచేస్తాను మీకు రాగానే, సో చూద్దురు. అండ్ ఇక్కడ చెప్తున్నాను, ఇప్పుడు నేను ఏమైతే షేర్ చేసుకుంటున్నానో అవన్నీ అక్కడ చెప్తున్నాను అంతే, ఇంకా అంతకుమించి అక్కడ ఏం చెప్పట్లేదు. సో ఇలా వచ్చింది సారీ, నేను వెంటనే రెడీ అయ్యి మీకు చూపిస్తానని చెప్పి ఒక 2 minutes మిమ్మల్ని టైం అడుగుతున్నాను అనమాట.
చిట్టి తీస్తుంది. Thank you so much Chitti. Yeah, వీడియోలో నేను మాట్లాడాల్సింది ఏంటంటే, ఇప్పుడు కాదు, ఈ సారీ నేను కట్టేసుకుని అప్పుడు మీతో మాట్లాడతాను. అప్పుడు సారీ చూపించినట్టు ఉంటుంది, నేను ఏదైతే చెప్పాలనుకున్నానో అవి మీతో చెప్పాలన్నట్టు ఉంటుంది. సో ఒక్క 2 minutesలో రెడీ అయిపోయి వచ్చేస్తాను. వ్లాగ్ షూట్ చేస్తున్నాను. హాయ్ చెప్పు. సారీ ఎలా ఉంది?
సో పైకి.
ఓకే, సన్నగా తీ నన్ను, నేను సన్నగా కనిపించేలా. సో సారీ ఇది నాకు బాగా నచ్చి తీసుకున్న చీర. సో బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేయించుకున్నాను. సో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను అనమాట. యాక్చువల్గా కుర్చీలు చాలా వచ్చేసాయి, ఎందుకంటే ఇందులో బ్లౌజ్ నేను తీపించలేదు, అందుకే కుర్చీలు ఎక్కువ వచ్చేసాయి. సో నాకు ఇలాగే ఇష్టము, అండ్ పళ్ళు కూడా ఎక్కువ వస్తుంది కదా, సో ఇలా ఇష్టం అనమాట. సో శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ హెయిర్ స్టైల్ కూడా, యాక్చువల్గా నాది హెయిర్ స్టైల్ కాదు కదా, ఇట్లా పార్టీషన్ తీసుకుని ఇలా పెట్టుకుంటాను కదా. కానీ లాస్ట్ టైము ఒక పర్పుల్ కలర్ శారీ వీడియోలో నాకు చాలా కాంప్లిమెంట్స్ హెయిర్ స్టైల్కి వచ్చినాయి అనమాట. బాగా వేసుకున్నావు జడ అని చెప్పి అందరూ అన్నారు మా వీధిలో కూడా. సో మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు అనమాట. సో అందుకే ఇప్పుడు ఆ హెయిర్ స్టైల్ ట్రై చేశాను. సో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఎందుకు రెడీ అయ్యానంటే యాక్చువల్గా నాకు బర్త్డే ఫంక్షన్ ఒకటి ఉంది. అండ్ మీకు తెలిసినట్టే ఈ మంత్ నాకు ప్రేయర్స్ ఎక్కువ మీటింగ్స్ ఉంటాయి కాబట్టి దానికి కూడా వెళ్ళేది ఉంది. సో బట్ ఇది ఉంచుకుంటానో లేదో అన్నది డౌట్, అంటే బ్లాక్ సారీ కదా ప్రేయర్స్కి ఎందుకని చెప్పి, వీలుంటే బర్త్డే ఫంక్షన్కి దీంతో వెళ్ళి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని ప్రేయర్కి వెళ్తాను. యాక్చువల్గా నేను ప్లాన్ చేయలేదు ఇప్పుడు, అదే వ్లాగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి ప్లాన్ చేయలేదు. అందుకే నేను ఆర్నమెంట్స్ ఏమి నార్మల్గా పెట్టుకున్నాను. యాక్చువల్గా ఈ శారీ మీదకి ఒక black beads, black earrings, 1 minute ఇప్పుడు పెట్టేసుకున్నా, ఇవి పెట్టేసుకున్నా. యాక్చువల్గా ఇవి పెట్టుకుందాం అనుకున్నాను అనమాట. సో ఇవి పెట్టుకుందాం అనుకున్నాను, దీని మీదకి బాగుంటాయని చెప్పి ఒకసారి పెట్టుకుని చూస్తాను. ఇంకెలాగో స్టార్ట్ చేస్తాను కాబట్టి వీలైతే దీంతో మీటింగ్స్ వెళ్తాను లేదా అన్నది డౌట్. వీలైతే ఒక 2 ఫొటోస్ దిగేసి బర్త్డే ఫంక్షన్కి వెళ్ళి దాన్ని అక్కడ అటెండ్ అయ్యి తీసేస్తాను. తీసేసి వేరే శారీ కట్టుకుంటాను ప్రేయర్కి. పర్వాలేదు గంగాధర్ ఉంచేసుకో బాగుంది అంటే దీంతోనే కంటిన్యూషన్ అయిపోతాను. మీకు దీంతో రీల్స్ కూడా చేసి పెడతాను. యాక్చువల్గా నాకు దీంతో అవుట్డోర్ రీల్స్ చేయాలని ఉంది. అవుట్డోర్ బిట్స్ ఎవరైనా వీడియో షూట్ చేస్తే బాగుండు అని చెప్పి నాకు దీని మీద ఉందన్నమాట. బట్ ఎవరు లేరు అలా షూట్ చేసేవాళ్ళు. వీలైతే చేస్తాను, లేకపోతే మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా గెట్ రెడీ విత్ మీలా కానీ ఏదైనా ప్లాన్ చేస్తాను. యాక్చువల్లీ నాకు చాలా చెయ్యాలని ఉందన్నమాట. వ్లాగ్స్ చేయాలని ఉంది, రీల్స్ చేయాలని ఉంది, కామెడీ షార్ట్స్ చేయాలని ఉంది. కానీ వర్క్ వల్ల అవ్వట్లేదు. ఇప్పుడు కూడా వర్క్ ఉంది కానీ కొంతసేపు ఫైల్ అవుతుందన్నమాట, అందుకని వచ్చాను. అండ్ కొన్ని థింగ్స్ మీతో షేర్ చేసుకోవాలి. సో యా, ఎలా ఉన్నాయి? నైస్నా? సో కొన్ని థింగ్స్ మీతో షేర్ చేసుకోవాలన్నమాట. సో అందుకోసం కూడా వీడియో స్టార్ట్ చేయమని చెప్పాను. సో అదే అనమాట. పాపం మా చిట్టికి చేయి లాగుతుందేమో వీడియో షూట్ చేసి షూట్ చేసి. ఇంకా మీతో చాలా మాట్లాడాలి. 1 minute. నా జ్యువెలరీ బాక్స్ లాస్ట్ షార్ట్లో చూపించాను కదా మీకు. సో అది సారీలో కొంచెం అంటే కాటన్ సారీ కదా, లావుగా కనిపిస్తున్న ఫీల్ అయితే ఉంది. బట్ యా బాగుందని అనుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చింది. ఆ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. అండ్ నా హెయిర్ స్టైల్ నాది కూడా కామెంట్ చేయండి. మీరు మంచిగానే కామెంట్ చేస్తారు, బాగున్నావు అక్క బాగున్నావు అక్క అని చెప్పి. సో అది చూసినప్పుడు నాకు ఇంక ఫుడ్ కూడా వెళ్తలే కానీ thank you so much అబ్బా. సో మీతో కొంచెం మాట్లాడాలి, వచ్చేయండి మాట్లాడుకుందాం.
సో చూస్తారు కదా శారీ అయితే ఇది. ఇక్కడ వాయిస్ నేను ఇచ్చాను కానీ క్లారిటీ లేదు రూమ్లోని, సో అందుకే మళ్ళీ ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుంది. సో మ్యాటర్ ఏంటంటే లాస్ట్ 2-3 షార్ట్స్లో నన్ను అడుగుతూ ఉన్నారు బొట్టు ఎందుకు పెట్టుకుంటలేదు అక్క, బొట్టు పెట్టుకుని చేయండి అని చెప్పి. బట్ మీకు చెప్పాను కదా ఈ క్రిస్మస్ మంత్ నాకు చాలా స్పెషల్ డిసెంబరు. సో ఈ మంత్లో నేను బొట్టు పెట్టుకోను, ఎవ్రీ ఇయర్ ఈ మంత్ వస్తే నేను బొట్టు పెట్టుకోను. సో ఇంకా నేను ఇంకా షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే యాక్చువల్గా మీకు ఇది షేర్ చేసుకోవాలో లేదో అని నాకు తెలియదులే కానీ, బట్ ఇది చెప్పినప్పుడు మిగతావి కూడా చెప్పాలి కదా, నేను ఉద్దేశంతో మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను, తప్పుగా ఎవరు అనుకోవద్దు. అట్లీస్ట్ ఒకరిద్దరన్నా ఇన్స్పైర్ అవుతారేమో నాలాగే అని చెప్పి ఒక చిన్న స్వార్థం కూడా ఉండింది. సో మ్యాటర్ ఏంటంటే నేను ఈ మంత్ బొట్టు ఒకటి పెట్టుకోను. అండ్ మనం ఇయర్లీ రిసొల్యూషన్స్ తీసుకుంటాం కదా, దాని మీద నేను వీడియో కూడా చేసున్నాను. I mean నేను ఏదైనా స్టార్ట్ చేస్తాను, లేకపోతే నాలో ఉన్నది ఏదైనా స్టాప్ చేస్తాను ఇయర్ నుంచి అని చెప్పి ఇయర్లీ వన్స్ మనం 31st resolutions తీసుకుంటాం కదా. బట్ నా విషయంలో అది 1 మంత్ ముందే జరిగింది, ఎందుకో నాకు తెలియదు కానీ నేనైతే daily 1 hour, half an hour నుంచి 1 అవర్ ఒక ప్రేయర్లో ఉంటాను. ఏదో ఒక టైంలో 1 అవర్ అయితే దేవుడికి ఇస్తాను. ఇందులో ఏమీ లేదు, దేవునికి ఇంకొంచెం దగ్గరగా ఉందామన్న ఒక ఉద్దేశం అంతే. అండ్ మార్నింగ్ లేచి మనం మొబైల్ చూస్తాం కదా ఎక్కువగా, రీల్స్ ఎవరేం సెండ్ చేశారు, వాట్సాప్ ఇవన్నీ చూస్తాం కదా. బట్ అలా కాకుండా లేచినాక I mean నేను 6కి లేస్తే 6కి, 7కి లేస్తే 7కి, ఆ టైం నుంచి 1 అవర్ ఒక మెసేజ్ వింటానని చెప్పి, అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఓపెన్ చేసినప్పుడు ఎవరి మెసేజ్ అయితే వస్తుందో, నేను కొంతమందిని ఫాలో అవుతూ ఉంటాను పాస్టర్స్ని. సో ఏదో ఒక మెసేజ్ అయితే 1 అవర్ డెఫినెట్లీ పని చేసుకుంటూ కానీ లేకపోతే పని అయిపోతే కూర్చుని కానీ ఆ ప్రేయర్లో ఉంటాను, I mean ఆ మెసేజ్ వింటానని చెప్పి నేను రిసొల్యూషన్ తీసుకున్నాను అనమాట. ఈ రెండు అయితే నేను తీసుకున్నాను. సో ఇది మీతో షేర్ చేసుకోవాలని ఏం కాదులే కానీ ఇంకా ఒకటి చెప్పినప్పుడు ఇంకొకటి కూడా చెప్పాలి, సో అందుకని చెప్తున్నాను. ఇంకా ఏంటంటే finally a day in my life అని చేద్దాం అనుకున్న స్టార్ట్ చేసిన video a week in my life అని చెప్పి అయిపోయింది అనమాట. సరేలే డే ఇన్ my life అయితే ఏముంది, వీక్ ఇన్ my life అయితే ఏముందని చెప్పి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇట్లా ఎండ్ అయింది. నేను స్టార్ట్ చేసింది వ్లాగ్ ఒకటి, ఫైనలీ ఎండ్ అయింది ఒకటి అనమాట. సో అది విషయం. నా వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తుంది, నాకు మంచి మంచి కామెంట్ చేస్తున్న వాళ్ళకి ఎప్పుడు చెప్పేదే మీకు రుణపడి ఉంటాను. Thank you so much. ఇలానే మీకోసం కూడా నేను ప్రేయర్ చేస్తున్నాను అండ్ చేస్తూనే ఉంటాను. సో ఈ వ్లాగ్ లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే అమ్మ వాళ్ళ సైడు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. కొంచెం నాకు డిస్టర్బెన్సెస్గా అనిపించింది, కొంచెం డల్ అనిపించింది. ఇంట్లో ఎవరికైనా బాగోపోతే కొంచెం మనసు డల్ ఉంటుంది కదా. సో ఇంకా అలా డల్గా ఉన్నా కూడా యూట్యూబ్ అనేది నేను వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండాలి కాబట్టి పోస్ట్ చేస్తూ ఉన్నాను. షార్ట్స్, రీల్స్ ఏదో ఒకటి అలా పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో గాడ్ బ్లెస్సింగ్స్ వల్ల వాళ్ళందరూ సేఫ్.
దేవుని కృపను బట్టి వాళ్ళందరూ బాగున్నారు. సో అందుకే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. డెఫినెట్లీగా వీడియోస్ చేస్తాను, అట్లీస్ట్ షార్ట్స్ అయినా డెఫినెట్లీ చేస్తాను. సో ఈ ఇయర్ మీకు ఎలాగుంది, ఈ ఇయర్ మీరు ఈ రిజల్యూషన్స్ ఎలా తీసుకున్నారో కూడా, I mean తీర్మానాలు మీరు ఏమన్నా తీసుకుంటే కనుక షేర్ చేయండి. డెఫినెట్గా ఇలానే చూస్తూ ఉండండి. అసలు ఓపికగా ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye.